హిందువుల మీద పలు చోట్ల దాడులు జరుగుతూ ఉన్నాయి. రీసెంట్గా బోడుప్పల్ చెంగిచెర్ల చెంగిచెర్ల అనే గ్రామంలో కూడా ఇలాగే అటాక్ చేశారు. ఓకే, అక్కడ ఉన్నటువంటి దళిత హిందువులు, ఇంకా చెప్పాలంటే వాడాలి కదా కొన్ని చోట్ల పదాలు, దళిత హిందువుల పైన దాడి చేశారు. సో ఇప్పుడు ఏంటంటే అక్కడి దాడి చేయబడ్డ వారు ఎవరైతే ఉన్నారో, దా దాడికి గురైన వారు ఉన్నారో వారిప్పుడు నేరస్తులంట, దాడి చేసిన వాళ్ళు బాధితులంట. రివర్స్ అయిపోయింది. మరోవైపు ఎక్కడెక్కడ బీజేపీ నేతలు ఇలాంటి ఘర్షణలైనప్పుడు వెళ్తారో అక్కడక్కడ రివర్స్లో హిందువులకే కేసులు అవుతాయి. కాబట్టి ఇక్కడ బీజేపీ నాయకుల్ని నమ్మొద్దు. నా వెనక ఎవడో బీజేపీ నాయకుడు ఉన్నాడు, కాషాయ పార్టీ వాళ్ళు ఉన్నారని చెప్పేసి హిందువులు ఎట్టి పరిస్థితుల్లో వివాదాల్లోకి చిక్కుకొని కేసులను తెచ్చుకోవద్దు. బీజేపీ నాయకుడైనా, కాంగ్రెస్ నాయకుడైనా, ఏ పార్టీ నాయకుడైనా వాళ్ళు చేసేది చిత్తశుద్ధితో కాదు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో ఏ బీజేపీ నాయకుడు కూడా హిందువులకి ఏదన్నా జరిగితే కేసులను లేకుండా చేసే శక్తివంతుడు కాదు. ఒక రకంగా చెప్పాలంటే డబుల్ ఇంపాక్ట్ అవుతాయి. ఉదాహరణకి నేను జర్నలిస్టు సిద్ధు గురించి చెప్తాను. భైంసా అనే ఇష్యూలో మొట్టమొదట అక్కడ ఉన్నటువంటి వార్తల్ని ప్రపంచానికి చెప్పినటువంటి వ్యక్తి. అక్కడ దారుణమైనటువంటి అటాక్ జరిగితే హిందువుల మీద అక్కడికి వెళ్ళి చేస్తే అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఆయన మీద కేసు పెడితే ఆయన బీజేపీ నేతల వద్దకు వెళ్తే ఆ కేసులు రెట్టింపైనాయి. ఇప్పటికీ కోర్టు చుట్టూ తిరుగుతున్నాడే. ఈ సోకాల్డ్ బీజేపీ లీడర్స్ ఎవరైనా సరే, Kishan Reddy, Bandi Sanjay, whoever it may be, సరే బండి సంజయ్ ఇప్పుడు అధికారంలో లేరు, I mean రాష్ట్ర అధ్యక్షుడి హోదాలో లేరు. అధ్యక్ష హోదాలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక్కరైనా సరే బాబు నీ మీద కేసులు ఉన్నాయి కదా, ఏంటి దాని సంగతి, పూర్వాపరాలు చూద్దాం, నీకు కొంచెం రిలీఫ్ ఇద్దాం అని మాట్లాడుతున్నారా? లే. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చూడండి, జర్నలిస్ట్ సిద్ధు ఒపీనియన్తో నేను ఏకీభవిస్తూ నేను ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నా. ఆయన ఏం చెప్పారంటే, ఏం సిగ్గులేని రాజకీయ నాయకులు మన కాషాయ రాజకీయ నాయకులు వచ్చి మాట్లాడి వెళ్ళిన తర్వాత కూడా చెంగిచెర్లలో స్టేట్మెంట్ రికార్డు చేయడానికి అని పిలిచి ఆడవాళ్లపై చేయి చేసుకున్నారట చెంగిచెర్ల పోలీసులు. భైంసాలో కూడా ఇంతే, వచ్చి వెళ్ళిన తర్వాత కేసులు ఎక్కువయ్యాయి జర్నలిస్టు సిద్ధు పైన. ఎందుకు మీరు రావాలా, అక్కడికి వచ్చి మీడియా ముందు బిల్డప్ ఇవ్వాలా? కాషాయ పార్టీ నేతలు నిన్న కిషన్ రెడ్డి సమ్ అదర్ పీపుల్ వచ్చారు, వచ్చి ఏం ఉపయోగం మీ వల్ల మాకు? సూటిగా అడుగుతున్నా చెప్పండి. ఇప్పుడు ఎంత దారుణంగా అంటే అక్కడ ఉన్నటువంటి బాధిత స్త్రీలకి కాళ్ళు చేతులు పట్టుకొని లాగేసి స్టేషన్ తీసుకువెళ్ళారంట. స్టేట్మెంట్ రికార్డ్ స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి ఆ పద్ధత. మరి అక్కడ పోలీసులు ఏ దమ్ము ధైర్యంతో ఈవెన్ కాషాయ పార్టీ నేతలు వచ్చినా కూడా చేశారు. అండ్ ఇప్పుడు ఈ ఇష్యూ డైల్యూట్ కా డైల్యూట్ అయిపోయింది కాబట్టి మళ్ళీ అక్కడ కాషాయ పార్టీ నేతలు వెళ్ళరు. కాషాయ పార్టీ కాదు, బీజేపీ పార్టీ నేతలు వెళ్ళరు. ఎందుకంటే అది అయిపోయింది, డైల్యూటెడ్ మ్యాటర్. ఇంకో మ్యాటర్లోకి వెళ్దాం. మరి నమ్ముకుంటున్నారు కదా పాపం, మిమ్మల్ని నమ్మేసి ఏదో ఉద్ధరించేస్తారు అనుకుంటున్నారు కదా. బజరంగ్ దళ్ ఇలాంటి సంస్థలు లేకపోతే ఎవరు దిక్కు బాధితులకి, బాధిత హిందువులకి? చూడండి వారి ఘోష చూడండి, మీరు మీరే వినండి, మీరంటే మీరు విన్నాక మీరే మాట్లాడతారు.
వారు ఆవేదనలో మాట్లాడుతున్నారు, ఏడు ఏడుపులో మాట్లాడుతున్నారు కాబట్టి మీకు ఈ రికా ఈ సౌండ్లో అర్థం కాకపోవచ్చు. వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కొక్కరిని చిత్రహింసలు గురి చేశారు స్టేట్మెంట్ రికార్డింగ్ అని పిలిచి ఈ బీజేపీ నాయకులు వెళ్ళిన తర్వాత అంట. ఇప్పుడు వీరికి ఎవరైనా న్యా ఒక్కరైనా ఫోన్ చేసి పరామర్శించారా? అమ్మ మేమున్నామని ధైర్యం ఇచ్చారా? మళ్ళీ పెద్ద పెద్ద పదవుల్లో ఉంటారు. సో నేనేం చెప్తున్నానంటే bottom of the line, don't believe any political leader. నిన్నేదో చేస్తాడని చెప్పేసి నువ్వు ముందుకెళ్ళిపోయి దేంట్లో ఇరుక్కోకు, వాళ్ళు ఏం చేయరు.
हमें तुम्हारा घोड़ा दे तो हमारा गर्दन नहीं दे चोर कोई छोड़ वॉशरूम में तो दे बोले वॉशरूम में भी नहीं जा रहा।
ఏమైందమ్మా? తెలుగులో చెప్పాను, హిందీ में తెలుగు హిందీ में బోలో. హిందీ ఆతా? హిందీ ఆతా?
మేము ఎయిట్ మెంబర్స్ పోయినాం పిఎస్ కి పోయినాం.
మీరు పోయిరా, పోలీసులు తీసుకుపోయిరా?
పొద్దునుంచి పోలీసు వాళ్ళు పిలిచిర్రు, మేము పోయినాం.
పోలీసు వాళ్ళు తీసుకోపోయినారు.
పోలీసు వాళ్ళు ఇక్కడ నుంచి కూకొని పోయారు.
లింగయ్య అది లింగయ్య పోలీసు వాళ్ళ
ఇక్కడ ఇక్కడ నుంచి కూకోబెట్టుకొని తీసుకొని పోయిర్రు పోలీసు వాళ్ళు. పోయినాం మేము, ఆడ కూకున్నాం కూకున్నాం. సార్ వస్తాడు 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 అయితే సైన్లు పెట్టండి అని చెప్పిర్రు. మేమన్నాం స్టేట్మెంట్ ఏందుందో అది చెప్పండి, ఏం రాసిర్రు ఏం రాయలేదో మాకు కూడా తెలవాలి కదా. సైన్లు పెట్టండి అని చెప్తుర్రు, మీరు చెప్తేనే కదా మేము సైన్ పెట్టేది. స్టేట్మెంట్ రాసిర్రు కదా, స్టేట్మెంట్ చదివి చెప్పండి అంటే
ఆ స్టేట్మెంట్ ఏదైతే ఉందో అందులో ఏముందో చెప్పండి, మేము సైన్ పెడతాము అని అంటే అక్కడ నుంచి కొట్టడం స్టార్ట్ చేశారంట పోలీసులు. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు కిషన్ రెడ్డి గారు? మీరు వెళ్ళండి, దయచేసి వీళ్ళని ఆ యొక్క కష్టాల నుంచి బయటపడేయడానికి ట్రై చేయండి.
చెప్తలేరు. మాకు కిందికి దింపిరు, దింపి జీప్లో కూర్చోబెట్టిరు. మేము కూకోం, మాకు ఏడకి తీసుకోపోతురో చెప్పండి, మేము కూకుంటాం అని చెప్పిరు. కావాలని బలవంతంగా కూకోబెట్టిరు. అక్కడ బోడుప్పల్ దాకా తీసుకోపోయి అక్కడ నుంచి తిప్పి మన పిఎస్ దగ్గరికి తీసుకొని వచ్చి తీసుకొని వచ్చినాక ఈమెకు ఈమె ముగ్గురు మెంబర్స్ కి ఏమో దింపేసి
ఇంకా మమ్మల్ని దిగుమంటారు. మమ్మల్ని లాట్ల లాట్ల మొత్తం
దింపేయాలి, కాళ్ళకి పట్టుకొని గుంజుతున్నారు సార్.
కాళ్ళకి చేతులకి గుంజుకొని ఫోన్లు గుంజుకుంటుర్రు, లోపలికి తీసుకొని పోతుర్రు
ఈ కట్ట నుంచి కొడుతున్నారు వాళ్ళు
ఎవరమ్మా, ఎవరు చేసింది? నీకు పేరు తెలుసు?
పోలీసు వాళ్ళు.
పోలీసు వాళ్ళు.
ఆడోళ్ళ మొగోళ్ళ?
ఆడోళ్ళు మగోళ్ళు అందరూ కలిసి తీసుకొని పోతుర్రు,
ఆడోళ్ళు మగవాళ్ళు కూడా అందరు అందరూ కొడుతున్నారు మాకి.
ఇప్పుడు ఇప్పుడు జరిగినా ఇప్పుడు ఏదైనా
ఇప్పుడు ఇప్పుడే
సార్ ఇప్పుడు ఆడ నుంచి వస్తున్నాం మేము.
అమ్మా
అన్న అన్న వచ్చినది కూడా విడిచిపెట్టినారు సార్ వాళ్ళు.
ఇగో లోపల స్కానింగ్ ఉంది అని వాళ్ళే చెప్పారు. స్కానింగ్ ఉంది అని చెప్పిండ్రు, పంపిస్తలేరు.
వాష్రూమ్ కి కూడా పంపిస్తలే మాకి.
వాష్రూమ్ కి పోతామంటే కూడా పంపిస్తలేరు.
అన్న వాళ్ళు వచ్చి తీసుకొచ్చినారు ఇక్కడ.
ఎందుకు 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 కొడుతున్నారు అని అడగలేదు మీరు?
అడిగితే ఊకోండి, ఆ మీకేం చెప్తలేమని చెప్పేసి పెద్దరికం వస్తుందా మీకు, ఇంత గట్టి గట్టిగా మాట్లాడుతురు, నోరు మూసుకోండి అని చెప్పేసి మాకే భయపడిస్తురు.
ఊకండి ఊకండి ఇంతే చెప్తురు. మేము చెప్తాం చెప్తాం
ఇప్పుడు నువ్వు కడుపుతున్నావు అమ్మా?
మీతోటి మాకు
కూడా
నిన్నేమన్నారు?
సార్ నన్ను
నిన్నేమన్నారు?
గుంజుకొని పోతు.
మొత్తం దొబ్బుకుంటే గుంజుకుంటే పోతురు. నన్ను కాళ్ళకి చేతులకి పట్టుకొని పోతురు లోపల. నన్ను రాను అంటే కూడా వింటలేరు. మా ఆయన
చూడండి, ఆవిడ చెప్తున్నటువంటి విషయం ఏంటి, ఆవిడ ప్రెగ్నెంట్ లేడీ అయినా కూడా ఆవిడని కూడా కాళ్ళు చేతులు లాగేసి పట్టుకుని వెళ్ళిపోతున్నారంట. ఏం జరుగుతుందో మరి.
ఎందుకు తీసుకోపోతురు అని నేను అడుగుతున్నా వాళ్ళకి, ఎందుకు ఏడా తీసుకోపోతురు అని అడిగినా నేను.
లేదు, మీతోటి మాకు కష్టం అవుతుంది, ఇబ్బంది అవుతుంది, మీతోటి మాకు నెత్తి నొప్పి అవుతుంది, అది ఇది అది ఇది చెప్తున్నారు సార్ వాళ్ళు.
అదే ఇది చెప్తురు.
ఎంత కూడా చెప్తే
లోపల తీసుకోపోయి కూర్చోబెట్టేసిరు, నిలబెట్టేసిరు.
వాష్రూమ్ కి కూడా పోతామంటే పోలీసులే సార్ వాళ్ళు.
వాష్రూమ్కి పోతామంటే పోనీస్తలేరు వాళ్ళు.
అన్న వచ్చిందని పోషించిన అన్న వచ్చిన
నువ్వు చెప్పలేదా నేను ప్రెగ్నెంట్ ఉన్నా సార్ నన్ను కొట్టు అని చెప్పని?
చెప్పిన వాళ్ళే స్కానింగ్ ఉంది అని వాళ్ళే చూపించారు సార్. స్కానింగ్ రాసి ఉంది అని వాళ్ళే చూపించారు.
ప్రెగ్నెంట్ లేడీ కూడా చూసుకోకుండా గుంజుకొని పోతుర్రు.
ఇంకా నాకు ఆ స్కానింగ్ కూడా పోనీయలే నాకు తెలుసా సార్.
ఎందుకంటే ప్రెగ్నెంట్ కూడా మేమే ఆమె ఆమెకు కొట్టి కొట్టి చేసినామని ఆమె మా కూడా ఎట్లా చేస్తున్నారు.
ఇది మొత్తం ఇంకా నొప్పి చేసేసిరు సార్ నాకు.
మాకు కొట్టలేదు వాళ్ళు, మేమే కొట్టినాం వాళ్ళు.
పోలీసు వాళ్ళు అట్లనే చేస్తారు సార్ మాతోటి.
ఎంత రూల్ ఉంటే
చంపేస్తే చంపేయండి,
ఏమైనా వచ్చిందంటే ఇక్కడ.
ఒక కమ్యూనల్ వైలెన్స్ జరిగితే దానిపైన ఇరు వర్గాలకు సంబంధించిన వ్యక్తుల్ని కూర్చోబెట్టి సామరస్య భావనతో ఆ సమస్యను సాల్వ్ చేయాల్సినటువంటి పోలీసు వ్యవస్థ లేదా రాజకీయ నాయకులు ఏం చేశారు? Just Kishan Reddy and co అక్కడికి వచ్చేసి ఎవడ్రా మా హిందువుల మీద దాడి చేసింది, ఏ ఒక్క నా కొడుకుని వదలమని చెప్పేసి బయటలు ఇస్తారు మీడియాలో. అందరూ మనలో మన కోసం నాయకుడు ఉన్నాడు అని చెప్పేసి వీళ్ళు వీళ్ళు ధైర్యంగా ఉంటారు. ధైర్యం కేవలం అక్కడ వాళ్ళ వల్ల వచ్చింది వీళ్ళకి. సో అనవసరంగా ఏదో ఒక కేసులో ఇరుక్కుపోతారు. అంతేగాని ఇప్పుడు బాధిత పక్షం కోసం నిలబడి రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు నిలబడి పోరాటం చేసేటటువంటి నాయకుడు ఎవడున్నాడు? ఎవడు లేడు, ఏ పార్టీలోనూ లేరు. సో మిగతా పార్టీలు, సోకాల్డ్ పార్టీలు ఏవైతే కాంగ్రెస్ ఇతరత్ర పార్టీలు ఉన్నా వాటికి మైనారిటీ సంతుష్టీకరణ పార్టీలు అనే ముద్ర ఉన్నప్పుడు కాషాయ పార్టీగా పేరున్నటువంటి ఈ తెలంగాణ బీజేపీ లీడర్స్ ఏం చేస్తున్నారు మరి? అంటే ఇలాంటి విషయాలు మీరు చేసినా మిమ్మల్ని ప్రశ్నించకూడదా? మేము ప్రశ్నిస్తే దేశద్రోహం అయిపోతామా? నాకు అర్థం కావట్లేదు. సో ఇకపై హిందూ సోదర సోదరీమణులకు చెప్తున్నది ఏంటంటే, మ్యాక్సిమం కమ్యూనల్ వైలెన్స్లు ఇలాంటివి జరిగితే చట్టరీత్యా ఎదుర్కోగలిగేలాగా సంఘటితముగా ఉండి ఎలాంటి వైలెన్స్ లోపలికి మనం వెళ్లకుండా, వెళ్ళనివ్వకుండా, వెళ్ళని వెళ్ళనిచ్చేలా చేస్తారు కొంతమంది రాజకీయ నాయకులు. వెళ్ళనివ్వకుండా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నా. జాగ్రత్తగా ఉండడం తప్ప ఇంకొక ఆప్షన్ లేదు. ఎందుకంటే ఈరోజు ఈ చెంగిచెర్ల అనే గ్రామంలో అక్కడ ఉన్నటువంటి దళిత హిందువులందరూ కూడా ఒక సంఘటిత శక్తిగా ప్రదర్శించారు కాబట్టి ఈ మాత్రం రిటాలియేషన్ ఉంది. ఎందుకంటే వారిపైన అటాక్ జరిగింది, వారేదో డి ఒక దేవుడు పాటలు పెట్టుకున్నందుకు వాళ్ళు వచ్చి కొంతమంది ముస్లిం యువకులు వచ్చి దాడి చేశారు. ఆ తర్వాత వీళ్ళు దాన్ని ప్రతిఘటించారు. వాదోపవాదనలు ఒకరి మీద ఒకరు అటాక్లు చేసుకోవడాలు జరిగినాయి. కానీ చివరాఖరికి మనకి జరిగేది ఒకవైపే న్యాయం జరుగుతుంది, ఒకవైపు అన్యాయం జరుగుతుంది. అంత కూల్ మ్యాటర్ క్లియర్ అయిపోయిందనే టైంకి వీళ్ళు వచ్చారు, కాషాయ పార్టీ వాళ్ళు వచ్చేసి మళ్ళీ ప్రెస్ మీటు, హడావిడి, లైవ్లు, టెలికాస్ట్లు. వీళ్ళు వచ్చారు మనకున్నారని చెప్పేసి వీళ్ళు నిజం నిర్భయంగా మాట్లాడడం, నువ్వు నీ ఎంత నువ్వు నీ బతుకెంత అని చెప్పేసి పోలీసులు తన్నటం. చివరాఖరికి బుక్ అయింది ఎవరండి ఇక్కడ?
హిందువులే. అందుకనే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ ఏ రోజైతే హిందువు సంఘటితం అవుతాడో అప్పటి వరకు తన మీద జరిగేటటువంటి దాడులకు ప్రతిఘటించే శక్తిని కోల్పోతాడు. ప్రతిఘటించిన ప్రయోజనం ఉండదు. ఆడ మగ చిన్న పెద్ద అనే తేడా లేకుండా, నువ్వు ప్రెగ్నెంట్ లేడీవా లేకపోతే ముసలావిడివా అనే తేడా లేకుండా తుక్కు తుక్కు కొడతారు తప్ప ఇంకొక దారి లేదు. జర్నలిస్టు సిద్ధు ఒక ప్రత్యక్ష సాక్ష్యం నాకు. ఎందుకంటే సిద్ధు బ్రదర్ నాకు బాగా తెలుసు, మంచి స్నేహితుడు. ఇప్పటికీ ఈ భైంసా అనే కేసులో మీ అందరికీ పరిచితమే. భైంసా అనే కేసులో ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. ఒక్కడంటే ఒక్కడు రానా నాన్న సిద్ధు నీకేంటి ప్రాబ్లం అని చెప్పేసి కోర్టు ఖర్చులకైనా ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోరు ఈ సోకాల్డ్ కాషాయ పార్టీ నాయకులు. అసలు ఆ ఖర్చుల గురించి ఎవడు కావాలి? కనీసం సానుభూతి లేకపోతే లీగల్గా సాయం అందించడం ఎవడు చేస్తున్నాడు? చెయ్యట్లేదు. ఇది సత్యం.